జాతర లాస్ట్ రోజు అండి, బేస్తవారం సాయంకాలం నాలుగు గంటలకు వచ్చాము. అమ్మవారు ఊరేగింపు అనమాట, అందుకని చెప్పి మిద్దెక్కాము.
ఈ మిద్దె అయితే
వంశీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది, వాళ్ళని అడిగి పైకి ఎక్కినాము. ఎందుకంటే కింద ఉన్నాము అనుకో తొక్కేస్తారు ఆ జనాభాలో, అందుకని చెప్పి పైన అయితే సేఫ్టీగా ఉంటదని చెప్పి ప్రతి సంవత్సరం అక్కడే ఎక్కుతాం మేము.
మేమైతే
ఊరికి ముందు వచ్చేసాము బజార్కి, ఎందుకంటే టైం అయ్యే కొంది జనాభా ఎక్కువ వచ్చేస్తారనమాట. ఆ జనాభాలో రోడ్డు కనపడదు, దారి కనపడదు, తొక్కేస్తారని చెప్పి మేము ఊరికి ముందు వచ్చి మిద్దెక్కేసాము. అది ఎండ కాదండి, అయినా ఎండలో కూర్చొని రోజుసేపు నిలబడుకొని రోజుసేపు చూస్తా ఉన్నాము. రంగుల రాటాలు చూడు నిషాం ఎలా చూపిస్తుండదు.
అమ్మవారు
వెళ్ళిపోతానే ఇప్పుడు మేము రంగుల రాటాలు తిరగాలి, అందుకని నాకు చూపిస్తుండది.
ఆడ
పసుపు చీరలు కప్పుకొని వస్తున్నారు కదా వాళ్ళు, కుండ కింద దీపం పెట్టుకొని వస్తున్నారండి, బద్ది దీపం అంటారు. ఇంత జనాభాలైనా వాళ్ళకి దారి ఇచ్చేయాలి, దారి ఇకుంటే పోలీసు వాళ్ళు అవ్వ తాతలు కనపడేటట్టు వాయించుకొని నొక్కుతారు. బలి దీపం వచ్చింది కదా, ఇప్పుడు బొట్ట బొమ్మలు, బొట్ట బొమ్మల వెనక అమ్మవారి రథం వస్తుందండి.
ఆ
పోలేరమ్మని చూసేదానికి కోట్లాది మంది లక్షల్లో వచ్చారండి. మా ఊరోళ్ళండి, అక్కడ నిలబడుకొని ఉన్నారు. పైకి రాని పిలిస్తే ఇంకా ఈ జనాభాలో రాలేంలే దాటుకొని అని చెప్పి ఆడే నిలబడుకొని చూస్తా ఉన్నారు. చూసారా, వంశీ వంశీ ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. అదిగదిగో రానే వచ్చేసాయండి బొట్ట బొమ్మలు వస్తున్నాయి, చూస్తున్నారా ఎగరతా. చూసారా అమ్మవారు గారి రథం కదిలింది. జనాభా చూసారా ఎలా వస్తున్నారు. అమ్మవారు వచ్చే కొంది జనాభా ఎక్కువ అవుతారండి. చూసేదానికి కన్నుల విందుగా ఉంటది అమ్మవారు.
అమ్మవారి రథం ముందుకొచ్చే కొంది జనాభా చూసారా ఎలా వచ్చారో. ఎగిరే వాళ్ళైనా తోతాయిలు ఊపే వాళ్ళైనా హ్యాపీగా అండి. కనీసం వాళ్ళ కాళ్ళల్లో చెప్పులు కూడా ఉండవు, ఉండాయో లేవో కూడా వాళ్ళకే తెలియదు అనమాట. ఆ విధంగా ఎంజాయ్ చేస్తుంటారు.
బుధవారం నుంచి బేస్తారం దాకా మొక్కుబడి ఎవరన్నా ఉంటారు కదా, టెంకాయలు కొట్టే వాళ్ళైనా, హారతులు ఇచ్చే వాళ్ళైనా, అమ్మవారికి ఏమన్నా మొక్కుబళ్ళు ఉంటే అమ్మవారికి అర్పించే వాళ్ళైనా, గుడి మీద చీరలు కప్పే వాళ్ళైనా చాలా బాగా ఇప్పుడేనండి బుధవారం బేస్తారమే మొక్కుబళ్ళన్నీ తీర్చేస్తారనమాట.
నా
పోలేరమ్మ ఆర్చి కాడి నుంచి అండి అమ్మవారు ఊరేగిచ్చే వరకు దాని పేరు వచ్చి, వీధి పేరు వచ్చి రాజాగారి వీధి అంటారండి. చూసారా వస్తా ఉండది. అమ్మ వచ్చే కొంది జనాభా గుంపులు గుంపులుగా గూడిపోతా ఉండారు. నేను ప్రతి జాతరకండి అమ్మవారికి కుడుములు అనేది పోస్తానన్నమాట. ఎతకొచ్చి అంటే దగ్గరకు వచ్చినప్పుడు పోసేస్తాను. అది నాకేంటంటే ఈసారి మటుకు పూలు మరిన్ని తెచ్చానండి, బాగా చుంచి పెట్టుకున్నాను అమ్మవారి మీద చల్లేదానికి. ఆ కుడుముల్లో కలిపేసి ఆ చిల్లర అన్ని కలిపేసి అమ్మవారి మీద చల్లానండి. ఎందుకంటే నాకు ఎందుకో అలా చల్లాలనిపించింది, ఇంకా గడ బాగా చల్లి మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కాలని చెప్పి అనుకున్నాను.
నిజంగా
నిజంగా అండి నేను కాన్రాన్ దేశం పోయినా కూడా ఆ పోలేరమ్మ దయ వల్ల నేను లక్షణంగా ఉన్నానండి. నాకు ఆ అమ్మకు పెట్టుకునేదానికి ఎంత హ్యాపీగా ఉంటానో అంత హ్యాపీగా ఉంటాను.
ఆ.
పోలేరమ్మ చల్లగా నన్ను, నా కుటుంబాన్ని, మిమ్మల్ని అందరినీ కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్.